హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this is me Prasu Prasanna. So కొత్తగా చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని చివరి వరకు చూసి ఒకవేళ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your love and support. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే మా parthu గుండు ఫంక్షన్ అనమాట, టాన్సరింగ్ సెరమనీ. సో చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం ఈ ఫంక్షన్ కోసం. ఇంట్లో అందరూ వెయిట్ చేస్తున్నారనమాట. ఎందుకు అంటే గుండు చేపించేసిన తర్వాత నాన్ వెజ్ పెట్టచ్చు అని చెప్పి. మేము తింటున్న ప్రతిసారి వాడు చూస్తూనే ఉంటాడు మా వైపు, అయ్యో వాడికి పెట్టకుండా తినేస్తున్నామే అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాం ఇంట్లో అందరం. సో ఫైనలీ ఆ డే అయితే రానే వచ్చేసింది. 9th మంత్లోనే గుండు చేపించేస్తున్నాం అనమాట. యాక్చువల్గా 11th మంత్లో చేపించాల్సింది, కానీ ఇంకా 9th మంత్లోనే చేపించేస్తున్నాం కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల. పర్సనల్ రీజన్స్ అంటే మరీ పర్సనల్ ఏం కాదులేండి, బిజినెస్ వర్క్స్ ఎక్కువ అయిపోతాయన్నమాట 11th మంత్లో ఉన్నప్పుడు. సో అప్పుడు ఆ బిజీ బిజీగా ఉన్నప్పుడు ఎలా చేపిస్తాం, మధ్యలో మొత్తం వర్క్ అంతా ఆగిపోతుంది. సో అలా అనుకొని ఇంకా 9th మంత్లోనే వీడికి గుండు చేపించేస్తే తర్వాత 11th మంత్లో మళ్ళీ రావాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఇప్పుడే చేపించేద్దామని చెప్పి డిసైడ్ అయ్యారు. జస్ట్ 9th మంత్లో అలా పడిందో లేదో, అంటే 15thన 9th మంత్లో పడింది, 18thన గుండు చేపించేస్తూ ఉన్నారు. సో మార్నింగ్ లేచి ఇంకా అన్ని వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, పూజలు, తర్వాత ఇంట్లో క్లీనింగ్, ఆ దేవుడి దగ్గరికి కావాల్సినవన్నీ పెట్టుకునేసాము. సో బయలుదేరేస్తున్నాము. యాక్చువల్గా ఫస్ట్ కార్లో వెళ్ళాలి అనుకున్నాము, కానీ ఇంకా మామయ్యని, తర్వాత చందు వాళ్ళ అన్న, తర్వాత పెద్దమ్మ వాళ్ళందరూ వచ్చేసారు. సర్లే వాళ్ళు కార్లో వెళ్ళని, మేము ఇంకా బైక్లో వెళ్దాము అని చెప్పి నేను విద్య స్కూటీలో బయలుదేరేసాము. యాక్చువల్గా ఈ గుండు ఫంక్షన్ ఒకలాగా జరగాల్సింది, ఒకలాగా అనుకున్నాం చేయాలి అని చెప్పి, కానీ ఇంకొకలాగా జరుగుతుందన్నమాట. ఎందుకు అంటే సాయి భాను వాళ్ళ డాడీ తెలుసు కదా మీ అందరికీ, ఒకవేళ తెలియకపోతే విద్య వాళ్ళ మామ అన్నమాట, మేనమామ. సో తనకి సమ్ హెల్త్ ఇష్యూస్ వల్ల మిడ్ నైట్లో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అంతకు ముందు రోజు అసలు ఎవ్వరికీ నిద్ర లేదన్నమాట, ఫుల్ టయర్డ్లో ఉన్నాము. ఇంకా ఆ అన్నం చూడ్డానికి రిలేటివ్స్ అందరూ అక్కడికి వచ్చేసారు. సో వీడి గుండు ఫంక్షన్కి రావట్లేదన్నమాట. బైక్లో వెళ్తూ ఉండినాం, సడన్గా మళ్ళీ కార్ ఎక్కేసాం చూసారా. ఎందుకు అంటే బైక్ అన్నయ్య వాళ్ళకి కావాలి అని చెప్పింది చందు. ఎందుకు అంటే వదిన పిల్లలు వేరే ఊరు నుండి వస్తూ ఉన్నారు, అన్నయ్య మాత్రం ముందు రోజు నైట్ ఇక్కడికి వచ్చేసారు. సో లేట్ అవుతుంది వాళ్ళు వచ్చేసరికి, మీరు వెళ్ళిపోయి అక్కడ పనులన్నీ చూసుకుంటూ ఉండండి, మేము స్కూటీలో వచ్చేస్తాము అని చెప్పి అన్నయ్య స్కూటీ తీసుకున్నారు, మాకు మాత్రం కార్ ఇచ్చేశారు. సరే ఇంకా అని చెప్పేసి మేము కార్లో వచ్చేస్తూ వాళ్ళకి స్కూటీ ఇచ్చి వచ్చేసామన్నమాట. ఇంకా ఈ గుండు ఫంక్షన్లో రిలేటివ్స్ అందరూ వస్తారు కదా అని చెప్పేసి వంటలు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేయాలి అనుకున్నాము. కానీ ఇంకా రిలేటివ్స్ అందరూ అన్నం చూడడానికి హాస్పిటల్కి వెళ్ళిపోయారు. యాక్చువల్గా ఫంక్షన్ కూడా జరుగుతుందో జరగదో అని ఏమంటారు ఆ డైలమాలో ఉండినామన్నమాట. మా వల్ల ఫంక్షన్ ఎందుకు ఆగిపోవడం, ఇప్పుడు బాగానే ఉంది కదా, మీరు వెళ్ళి గుండు చేపించేసుకొని రండి అని చెప్పి పంపించేశారు వాళ్ళు. ఇంకా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మా అత్తయ్య కూడా రావడం లేదు, వాడి ఫంక్షన్ మిస్ అయిపోయిందనమాట. సో అత్తయ్యకి సొంత తమ్ముడు అనమాట. సో వాళ్ళు హాస్పిటల్లోనే ఉన్నారు, ఇంకా మేము మాత్రమే వెళ్తూ ఉన్నాము. ఇంకా వెళ్ళే దారిలో ఒక చోట స్టాప్ చేసాము. సో అక్కడ ఒక చిన్న షాప్ కనిపిస్తే మా మామయ్య లాలీపాప్స్, తర్వాత మా కోసం చింతకాయలు ఇవి తీసుకొస్తే తింటూ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంతకీ కార్ ఎందుకు స్టాప్ చేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము అంటే, అన్నయ్య అండ్ వదిన పిల్లలు తర్వాత అదే స్కూటీలో వస్తూ ఉన్నారు కదా, వాళ్ళు దగ్గరలోనే ఉన్నారు, జస్ట్ మా వెనకాలే వస్తున్నారు. పిల్లలు ఎండకి అల్లాడతారు అని చెప్పేసి ఆ పిన్ని ఆపమని చెప్పారు. సరే ఇంకా అని చెప్పేసి మామయ్య మాత్రం బైక్లోకి షిఫ్ట్ అయిపోయి అన్నయ్య మామయ్య ఇద్దరు బైక్లో వస్తున్నారు. ఇంకా వదిన పిల్లలు మాత్రం కార్లో చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా parthu చూసారా ఎంత అల్లరి చేస్తూ ఉన్నాడో. వాడికి స్టీరింగ్ కావాలంట, తర్వాత అదేదో హ్యాండిల్ బ్రేకర్ ఆర్ సంథింగ్ నేమ్ గుర్తు రావట్లేదు సరిగా, అది కావాలంట వాడికి. పక్కకు తీసేస్తూ ఉంటే చూస్తున్నారా ఎంత ఏడుస్తున్నాడో, నాకు అదే కావాలి అన్నట్టు. సో విద్య దగ్గర కూర్చోబెడదామంటే కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలి, మళ్ళీ లేట్ అయిపోతుంది, బాబుని పెట్టుకొని ఎందుకు డ్రైవ్ చేయడం అన్నట్టు విద్య నా చేతికి ఇచ్చేశాడు. ఒక 1 వీక్ నుండి చాలా డల్ అయిపోయి ఉండిన్నాడు, సంథింగ్ భయపడిపోయాడనమాట. ఫీవర్ వచ్చింది, టీతింగ్ స్టార్ట్ అయింది, అన్నీ ఒకేసారి వచ్చేసాయి మా parthuకి. ఇంత యాక్టివ్గా ఉంటాడు అని చెప్పి అస్సలు అనుకోలేదు మేము. సో ఆ రోజే కొంచెం యాక్టివ్గా అయినట్టు అనిపించింది మాకు. సో మేము ఇలా కార్లో మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఇంకా మా మామయ్య అండ్ అన్న ఇద్దరు కలిసి బైక్లో వస్తూ ఉన్నారు. సో అలా నాతో ఆడుకుంటూ వాడు నిద్రపోయాడనమాట కార్లోని. ఫైనలీ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా పాలిపాటి దిన్ని. సో పాలిపాటి దిన్ని ఆంజనేయ స్వామి దగ్గర పుట్టు వెంట్రుకలు ఇస్తారంట వీళ్ళు. అంటే వీళ్ళ ముందు నుంచి వస్తున్న ఆచారం ఇదే. ఇంకా నార్మల్గా మేమైతే తిరుమలలో ఇస్తాము.
చూడండి ఫ్రెండ్స్, మంచి బ్యూటీ స్లీప్ వేస్తుంది, బాగా నిద్రపోతుంది. ఏ బాబు లేవు, ఏ బాబు లేవు, ఏ బాబు లేవు. ఈడు ఇంకా స్లీప్ మోడ్ ఆన్లోనే ఉంది ఫ్రెండ్స్.
ఏంది బాధ, వాళ్ళు ఇంకా రాలేదు కదా, ఉండు.
లేవు, నువ్వు నిద్ర లేవు.
సో అలా టెంపుల్ దగ్గరికి రాగానే ఇంకా వాళ్ళందరూ బయట దిగేశారు. నాకు మాత్రం ఫుల్ నిద్ర వస్తూ ఉన్నిందనమాట. లాస్ట్ డే నైట్ అస్సలు నిద్రపోలేదు. హాస్పిటల్కి వెళ్ళాము, తర్వాత మళ్ళీ కాల్స్ వస్తూనే ఉన్నాయి, అసలు నిద్రపోలేదు మేము. అందుకే ఇంకా సాగర్ వాళ్ళు, తర్వాత అన్నయ్య మామయ్య వీళ్ళు వచ్చే లోపల నిద్రపోదాం అని చెప్పేసి పడుకొని ఉన్నాను. సో సాగర్, హేమంత్ అండ్ సాయి ఒక బైక్లో వచ్చేసారు. అన్నయ్య అండ్ మామయ్య ఇద్దరు కలిసి ఒక బైక్లో వచ్చేసారు. సో వాళ్ళ కోసం వెయిట్ చేసాం, ఇంకా వాళ్ళు రావడం కూడా అయిపోయింది. సో మా చందు సాగర్ ఫోటోషూట్ జరుగుతూ ఉందన్నమాట ఇక్కడ. ఇంకా నేను బాబుతో విద్యతో కలిసి ఒక ఫోటో కూడా తీసేసుకున్నాను. సో ఫైనలీ అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా గుండు చేయించడానికి తీసుకొచ్చేసాము. ఫస్ట్ గుండు చేయించేసిన తర్వాత మళ్ళీ దర్శనానికి వెళ్ళాలంట. I mean స్నానం అవన్నీ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఇంకా దర్శనానికి వెళ్ళాలి.
ఈ ఫోన్లో తెల్లగా కనిపిస్తున్నారు అక్కడ. అయ్యా వీడు ఇంకా వైట్ కనిపిస్తున్నాడు చూడు, క్లారిటీ.
సో చూస్తున్నారా, మా parthuని ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట గుండు చేయించడం కోసం. వెంటనే డ్రెస్ తీసేసి వెంటనే తల మీద వాటర్ పోసేస్తే కొంచెం భయపడిపోతాడు అన్నట్టు ముందు నుండి మెల్లిమెల్లిగా వాడిని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. డ్రెస్ ఒకసారి తీయడం, తర్వాత తల మీద వాటర్ ఒకసారి వేయడం అలా చేస్తూ ఉన్నారు. ఇంకా అందరికీ ఫుల్ టెన్షన్గా ఉందన్నమాట, వాడు గుండు చేయించేటప్పుడు ఏడుస్తాడేమో భయపడతాడేమో అన్నట్టు. సో వాడిని నవ్విస్తూ ఆడిస్తూ ఉన్నారు. పక్కన ఒక పాపను చూసి ఫుల్ టెన్షన్ వేసిందనమాట అందరికీ.
వాడు తిరగడు అసలు.
ఏం చేస్తావు నువ్వు?
గుండు చేపించినాక అందులే మళ్ళీ ఆ పొజిషన్ లో.
అప్పుడు ఏడుస్తా ఉంటే అప్పుడు చెప్పచ్చు.
విద్యా ఏంది?
ఏం?
Parthu రెడీనా? సో చూసారా, వాడిని కొద్దిసేపు వాటర్ దగ్గర ఆడించారు, తర్వాత వీళ్ళు కూడా ఆడుకున్నారు. ఇంకా గుండు చేయించడానికి అలా తీసుకెళ్లారో లేదో ఏడుపు స్టార్ట్ చేసాడు. ఇంక ఇలా పుట్టు వెంట్రుకలు తీయాలి అంటే మేనమామ ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. సో చందు వాళ్ళ అన్నయ్య ఇంకా ఏవేవో సాంగ్యాలు అవన్నీ చేయాలి కదా. సో అవన్నీ ఏమేమి చేయాలి, ఏమేమి ఇవ్వాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో అక్కడున్న అంకుల్ చెప్తూ ఉన్నారనమాట, అవి కావాలి ఇవి కావాలి అని చెప్పి. సో మేము అనుకున్న వాటికంటే, I mean పిన్ని వాళ్ళు తెచ్చిన వాటికంటే అంకుల్ వేరేవి చెప్తూ ఉన్నారు. అందుకే ఇంకా ఏమేం కావాలో చెప్తే ఇక్కడ ఒకవేళ ఉంటే తీసుకొచ్చి ఇచ్చేస్తామన్నారు. కానీ ఇక్కడ దొరకవు, మీరు ముందే తీసుకురావాల్సింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ పిన్ని ఏమంటే మేము ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయలేదు, వేరే ఏవో తీసుకొచ్చాము అని చెప్తే ఇంకా మేము తీసుకొచ్చామన్నమాట దేవుడికి టెంపుల్లో ఇవ్వడానికి. సరే ఇంకా అవైనా తీసుకెళ్దాము అని చెప్పేసి బియ్యం, తర్వాత ఏవో పప్పు అండ్ ఆకు వక్క, అరటిపళ్ళు ఇవన్నీ తీసుకొని వెళ్తూ ఉన్నాను.
ఇవ్వట
ఇలాంటి రూల్స్ అన్నీ ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉంటాయి కదా. సో ఫస్ట్ టైం అన్నమాట ఇలాంటివన్నీ పెళ్ళైన తర్వాత చూడడం. సో పాల్పాటి దిన్నిలో ఒకలాగుంటుంది, తిరుమలకు వెళ్తే ఇంకొకలాగుంటుంది, చందు వాళ్ళందరూ రెడ్డమ్మ కొండకు వెళ్తారంట, అక్కడ వేరేలాగా ఉంటుంది. సో అలా ఇక్కడ ఫస్ట్ టైం ఇవన్నీ తెలుసుకుంటూ ఉన్నామన్నమాట, నేను, సాగర్, చందు, విద్య అందరం కూడా. సో కావాల్సినవన్నీ తీసుకొచ్చి ఆ అంకుల్కి ఇచ్చేసాము. ఇంకా గుండు చేయించడం స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ మేనమామతో కొంచెం హెయిర్ కట్ చేయిస్తూ ఉన్నారు ఇక్కడ. హెయిర్ కాదు, తమలపాకు హెయిర్ మీద కట్ చేపిస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా వాళ్ళు హెయిర్ కట్ చేస్తారనుకుంటాను.
వాడు చూడు.
అయ్యో, నేను ఇంతసేపు వీడియో ఆన్ చేసాను.
పార్థ్.
ఏ తలపెట్టొద్దురా, వాడు ఏడుస్తాడు మళ్ళా. ఇంట్లో గుమ్మ ఉన్నాడా?
వాడు ఊగుతాను చూడు జుట్టు. వాచ్ వాచ్ అంటే ఇచ్చే బావా.
మేనమామ సాంగ్యం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ చూసారా, తమలపాకులు వాడి హెడ్ మీద కట్ చేశారు. తర్వాత కొంచెం హెయిర్ కట్ చేశారు. అండ్ కొబ్బరి చిప్పని ఇలా తుంచేసి వాడి మీద నుండి కిందకు వేసేశారు. నెక్స్ట్ ఇంకా అందరూ కలిసి దిష్టి తీస్తూ ఉన్నారు అనుకో, దాన్ని దిష్టి అంటారో ఏమంటారో నాకైతే తెలీదు. Parthu హెడ్ చుట్టూ ఇలా డబ్బులు తిప్పేసి అక్కడ ప్లేట్లో పెడుతూ ఉన్నారనమాట. ఇలాంటి సాంగ్యాలు ఆచారాలు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇంతకు ముందు ఎప్పుడు ఇలా గుండు కొట్టించడం అయితే నేను అస్సలు చూడలేదు. మా ఇళ్ళలో తర్వాత మా అమ్మమ్మ వాళ్ళు, మా రిలేటివ్స్ అందరూ కూడా తిరుమలకే వెళ్ళి చేపిస్తారు. సో ఇలాంటి సాంగ్యాలన్నీ ఏవి లేవన్నమాట మా సైడ్. ఇంకా ఫస్ట్ టైం ఇలా చూస్తూ ఉన్నాను. అన్నీ ఇలా చేస్తారా అలా చేస్తారా అని చెప్పి అనుకుంటూ ఉన్నామన్నమాట నేను చందు. చందు అయినా వాళ్ళ అన్నయ్య పిల్లలు, వాళ్ళ అక్క పిల్లలు వాళ్ళ గుండు ఫంక్షన్స్లో చూసుంటుంది. రెడ్డమ్మ కొండలో చేపిస్తారు వాళ్ళు. నేనైతే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ అందరూ అలా డబ్బులు తిప్పేసి ప్లేట్లో వేస్తూ ఉన్నారు కదా. విద్య ఏమో పర్స్ మర్చిపోయాడు. ఇంకా పర్స్లో డబ్బులు ఉందా విద్య అని అడుగుతుంటే ఫోన్పే ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నాడు. సో ఫోన్పే ఫోన్ని తిప్పి అక్కడ వేయలేం కదా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా సాయి అక్క నా దగ్గర ఉంది, 100 రూపీస్ ఉంది, తీసుకొని వెళ్ళి వెయ్యి అని చెప్పి సాయి ఇస్తే వెళ్ళి అలా దిష్టి తీసేసి అక్కడ బాబు కోసం పెట్టేసి వచ్చేసాను. ఇంకా అమౌంట్ అంతా కూడా అంకుల్ వాళ్ళు తీసేసుకుంటారు. తర్వాత ఇంకా అక్కడి నుండి ఇంకా గుండు కొట్టించడం కోసం షిఫ్ట్ అయిపోతూ ఉన్నాము. సో ఎలా ఉంటాడో ఏంటో, ఏడుస్తాడో భయపడతాడో అని చెప్పి అందరం ఫుల్ వాడి చుట్టూనే ఉన్నామన్నమాట. చూస్తూనే ఉన్నాము ఎలా రియాక్ట్ అవుతాడో అని చెప్పి. ఇంకా వాళ్ళ మామ వాచ్ తీసేసుకున్నాడు. ఆ వాచ్ని చూసుకుంటూ అసలు ఏం రియాక్ట్ అవ్వలేదన్నమాట. ఆ అంకుల్ తల మీద వాటర్ వేసి అలా రబ్ చేస్తున్నా కూడా సైలెంట్గా కూర్చొని ఉన్నాడు సాగర్ దగ్గర. ఇంకా నేను ఈ వీడియోని ఎక్కువ ఎడిట్ చేయాలి అనుకోవట్లేదు, న్యాచురల్గా అలాగే పెట్టేయాలి అనుకుంటున్నాను మా మెమరీస్ కోసం. ఒకవేళ మీకు బోరింగ్గా అనిపిస్తే మీరు స్కిప్ చేసేయండి.
ఏ జై శ్రీరామ్ అనాలా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హే గుండేష్.
సార్ విద్య ఇప్పటి నుంచే అంటుంది, ఇంకా కొట్టకుందే.
కరెక్ట్గా తీరా. అదే.
మీరు పలకరియాకండి, ఎక్కువ పలకరిస్తే ఏడ్చినాడంటే మళ్ళీ పట్టుకోలేము పిల్లలను. జై శ్రీరామ్.
ఇప్పుడు ఏడ్చినా చూడు బాబు.
చెప్పిందా విద్య ఏడ్చాడు నాన్నోడని.
కొట్టుకొద్దు.
<laughs>
మన గుండు బాగా కనపల్లా.
చంద్రకాంత్ గుండులో కూడా లేసేకి వచ్చిందమ్మ.
కొంచెం డౌన్ ఉన్నాడు, కింద కొనుక్కున్నాడు, పైకి వచ్చి
ఫోటో వచ్చి
కడుపు పగిలిపోతుంది.
12కో 1కో క్లోజ్ చేస్తారు.
ఆ ప్లేస్ లో
ఇంకే ఉంటాడు, కడుపు లోపలికి వెళ్ళిపోతాడు.
పట్టుకో పట్టుకో తల.
అది పడితే
కదిలితే మళ్ళీ కోసుకుంటది కదా అనుకో. అది పోతే పోయిందిలే సాగర్, కొంచెంసేపు
పెట్టే అవి మాట్లాడి మంచి
ఉన్నాడు. Watch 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 watch.
ఆ చెల్లిలో చెప్ప, చెల్లిలోనే పిల్లలకి ఏమన్నా ఉండేది తొందర.
వీడియో కూడా ఆన్ చేయకోకుండానే బాబాయ్ ఇచ్చేస్తున్నాడు.
On చేయాలి.
అదే తినిపించాలి.
వాడు చూపిస్తేనే వాళ్ళు ఉండేది పిల్లలు.
కింద నుంచి
తమలపాకు కూర్చోబెట్టుకోవాలి. కిందకి చిన్నగా వచ్చి పిల్లేరా.
ఇక్కడ కూర్చోబెట్టుకో, ఈ తొడ మీద కూర్చోబెట్టుకో.
నిన్ను ఎవరు రమ్మన్నారా? చూడాడా?
దూరంగా కూర్చోవచ్చు ఏమన్నా ఏడుస్తే మళ్ళీ ఇవే కదా కింద
వెనక.
అయిపోయి
అయిపోయింది.
సగం చెప్పేది
Parthu.
లేదు లేదు, అయిపోయింది, అన్ని చోట్ల అయిపోయింది.
చూడు చూడు.
ఏ దొంగ నవ్వులు నవ్వుతున్నాడు ఆ నుంచి. హలో, ఒక రెండు రెండు
చెల్లి ఆమె చెప్పిన మంచి సరిపోద్దా? చిన్న అవతారం పెట్టుకోవాలంటే
ఏ నున్నగుండవురా గుండేష్.
parthu parthu చూడు చూడు చూడు.
జిడ్డేష్.
అయిపోయి అయిపోయి.
గుండా వదినా చేపించుకునే వదినా, ఇంకా ఏముంది కానీ.
చేపిస్తారులే నీకు మంచిగా ఏదన్నా వచ్చినప్పుడు చేపిస్తాను.
అట్లా ఇట్లా మళ్ళుకోందా ఇప్పుడు?
గుండు చేపించుకునే వదినా, ఏముంది కానీ.
ఏం విద్య, దేవుడి దగ్గర అట్లా వద్దు వద్దు అనకూడదు విద్య, అట్లా అనిపించద్దు. దేవుడి దగ్గర వద్దు, అది మిగతా అన్ని చేస్తాను, ఓకేనా?
చాలు ఇంకా, చాలు ఇంకా.
ఇంక ఈ మధ్య 1 వీక్ నుండి ఫీవర్ వస్తుంది అని చెప్పాం కదా. సో ఫీవర్ వచ్చినప్పుడు చాలా ఏడ్చేసేవాడు అనమాట, భయపడిపోయేవాడు, అసలు ఎవరి దగ్గరికి వెళ్ళేవాడు కాదు. ఇంకా cocomelon పెడుతుంటే అప్పుడు కొంచెం పర్లేదు అనిపించేది. సో తినేటప్పుడు అలా కొంచెం cocomelon చూడడం అలవాటైంది వాడికి. ఆ cocomelonే ఈరోజు వాడు గుండు ఫంక్షన్లో అందరికీ బాగా హెల్ప్ అయింది. ఆ cocomelon చూస్తూ గుండు కొట్టించేసుకున్నాడు. ఇంకా గుండు అయిపోయిన తర్వాత చన్నీళ్ళతోనే స్నానం చేపించాలంట, బేబీస్ అయినా కూడా వాళ్ళ పేరెంట్స్ అయినా కూడా. అందుకే ఇంకా గుండు అయిపోయిన తర్వాత చందు కూడా హెయిర్ కట్ ఇచ్చేసింది. సో తీసుకొచ్చి బాబుకు స్నానం చేపించేశారు. ఇంకా సోప్తో అలా అంతా ఎందుకులే, వాడు జస్ట్ అలా వాటర్తో మొత్తం క్లీన్ చేసుకుంటే చాలు అని చెప్పి అలా క్లీన్ చేసేసారు. సో చందు కూడా హెయిర్ కట్ చేయించుకునేసి రెడీ అవ్వడానికి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇంక ఇప్పుడు మా సాగర్ గుండు కొట్టించుకుంటూ ఉన్నాడనమాట. మేమందరం ఏమో వెళ్ళిపోయాం కార్ దగ్గరికి. బాబు గుండు అయిపోయింది కదా, నెక్స్ట్ వాడిని చూసుకుందాము, వాడిని రెడీ చేద్దాము అన్నట్టు. మా సాయి అండ్ విద్య మాత్రం సాగర్ దగ్గరే ఉన్నారు. ఎందుకో తెలుసా, సాగర్కి తోడుగా అయితే అస్సలు కాదు, సాగర్ని కామెంట్ చేస్తూ ఏడిపించాలి కదా, అందుకే ఇంకా విద్య అండ్ సాయి ఇద్దరు కలిసి అక్కడే ఉండిపోయారు. ఇంకా మా మామయ్య కూడా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యారనమాట, నేను కూడా గుండు చేయించేసుకుంటాను అన్నట్టు. ఇంట్లో అయితే అసలు ఏవి అనుకోలేదు, ఓన్లీ బాబు తర్వాత సాగర్ అండ్ చందు ఇవ్వాలి అనుకున్నారు. ఇంకా మా మామయ్య కూడా అక్కడికి వచ్చిన తర్వాత గుండు చేయించేసుకుంటూ ఉన్నారు. ఇంకా మా విద్య చూసారా, చందుతో కొద్దిసేపు ఆడుకున్నాడు, నువ్వు కూడా చేయించేసుకోవదినా అని చెప్పి. మా ఇంట్లో అయితే అమ్మాయిలు కూడా గుండు చేయించుకోవాలి అనే ఆచారం అస్సలు లేదు. కొందరేవో పాతకాలం మనుషుల్లాగా గుండు చేయించేసుకోవాలి పేరెంట్స్ ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. కానీ మాకు తెలిసింది, మేము విన్నది ఏంటి అంటే, ఫాదర్ తర్వాత ఇంట్లో ఉన్న అబ్బాయిలు ఎవరైనా చేయించుకుంటే చాలు, అమ్మాయిలు అసలు గుండు చేయించుకోకూడదంట ఆచారం ప్రకారం. అందుకే ఇంకా మా చందు మాత్రం జస్ట్ 3 టైమ్స్ కట్ చేయించేసుకుంది హెయిర్. సో మా చందు స్నానం అదే దాని కింద మునగడానికి వెళ్ళింది. సో మా సాగర్ కూడా వచ్చేసాడు అప్పటికి. ఇంకా మా బాబు ఏడుస్తూ ఉంటే వాడిని కొద్దిసేపు ఆడిస్తూ ఉన్నాను నేను. అంతలో ఇంకా మమ్మీ వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళతో మాట్లాడుతూ మా parthu గురించి చెప్తూ ఉన్నాను. ఫైనలీ వాళ్ళ స్నానం కూడా అయిపోయింది, వచ్చేసారు. ఇంకా పిన్ని వాళ్ళు బట్టలు, తర్వాత బ్యాంగిల్స్, పసుపు కుంకుమ ఇవన్నీ ఇవ్వాలంట చందుకి. అందుకే ఇంకా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని ఉన్నారు, చందు వాళ్ళు వచ్చిన తర్వాత ఇవ్వాలి అని చెప్పి. ఇంకా గుండు కొట్టించేసుకున్న తర్వాత దర్శనం కోసం టెంపుల్లోకి వెళ్తారు కదా, సో ఆ తడి బట్టలు తీసేసి ఇంకా పిన్ని వాళ్ళు సాగర్కి, చందుకి అండ్ బాబుకి బట్టలు పెట్టి పసుపు కుంకుమ ఇవన్నీ ఇస్తారంట. సో ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది ఇప్పుడు. ఇంకా పిన్ని వాళ్ళు పెట్టిన ఆ బట్టల్ని వేసుకొని దర్శనానికి వెళ్ళాలంట. నెక్స్ట్ ఇంకా చందు వాళ్ళు రెడీ అయిపోయి వస్తే దర్శనంకి కూడా వెళ్ళిపోదామని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాం అందరం. సో ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము టెంపుల్లోకి వెళ్తాం. ఆ తర్వాత ఏమేమి జరిగింది అవన్నీ కూడా మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా అని చెప్పేసి ఈ వీడియోలో ఇంకా ఇక్కడితో ఎండ్ చేసేయాలి అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఏమేమి జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూసేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు మీరు లాస్ట్ వరకు వీడియో చూసేశారు కదా, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వచ్చేస్తాయి. మీరు వెంటనే నేను వీడియో పెడితే చూసేయొచ్చు. మా parthu రెడీ అయిపోయిన తర్వాత గుండెలో ఎలా ఉన్నాడో మీకు ఇంకా చూపించలేదు కదూ, సో అది చూడాలంటే మీరు నెక్స్ట్ వ్లాగ్ వరకు వెయిట్ చేయాల్సిందే. And my next video, bye.